మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. ముఖ్యాంశాలకు సార్, భావి భారత ప్రధాని రెండు పర్యాయాలు భారతదేశానికి ప్రధానిగా అవకాశం వచ్చినా కానీ తృణప్రాయంగా వదిలేసినటువంటి రాహుల్ గాంధీ గారు. ఈరోజు దేశంలో జనగణన నడుస్తా ఉంది, కులగణన నడుస్తా ఉంది. ఈ దేశంలో ఉపాధి హామీ పథకం వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ సంబంధించి పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ. అటువంటి వారి జన్మదినం సందర్భంగా అఖండ భారతావని నేడు రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు. వారితో పాటుగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షునిగా మనము, అదేవిధంగా మన ఛానల్ ద్వారా కూడా రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి రెండో అంశానికి వచ్చేసరికి మంత్రి శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రానికి స్పైనల్ కార్డ్ గా ఉన్నటువంటి వెన్నెముకగా ప్రతిరోజు ఇరవై గంటలు పనిచేస్తూ తెలంగాణ రాష్ట్ర రూపురేఖలు మార్చే విధంగా తెలంగాణ నిరుద్యోగానికి ఒక బాసటగా పరిశ్రమలు పెట్టుబడులే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు గూగుల్ దివ్యశ్రీ భవన్లో ప్రముఖ IT దిగ్గజం కంపెనీ గూగుల్ ఏర్పాటు చేసిన గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ను ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు గారు భవిష్యత్తు కోసం ఎదురు చూడకూడదు, భావి తరాల అవసరాలకు అనుగుణంగా భవిష్యత్తును నిర్మించాలి. మనం ఫ్యూచర్ కోసం ఎదురు చూడద్దు, ఫ్యూచర్ నే మనం నిర్మించే విధంగా ఉండాలి అన్న లక్ష్యంతో మంత్రి శ్రీధర్ బాబు గారు పనిచేస్తా ఉన్నాడు. ఆ ఎథికల్ ఇన్నోవేషన్ లో రాష్ట్రాలకు టార్చ్ బేరర్ గా దిశానిర్దేశం చేస్తుంది. మ్యాగ్నెట్ ఫర్ గ్లోబల్ క్యాపిటల్ గా ఎదిగింది. మోడల్ ఆఫ్ ఇండియాకు తెలంగాణ రాష్ట్రం ఒక దిక్సూచిగా మారుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. IT ఇండస్ట్రీని ఒక కొత్త పుంతలు తెప్పిస్తూ ఐటీలో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ వేదిక ముందట నిలిపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రసంగిస్తా ఉన్నారు. దానికి సంబంధించి
Everybody knows over here, all people over here are technologists. Becomes a major important part. And, uh, many of you over here working or who are connected with our Indian economy knows about it. The service sector over here to our state contributes about sixty-six point three percent of our economy. Just now I was mentioning to our the global leaders. And uh, with embracing and adoption of A I into all streams of A I,
తెలంగాణ రాష్ట్రం మానవ వనరుల కేంద్రానికి నిలయంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చినట్టయితే ప్రపంచానికి పోటీ పడే మేధాశక్తి తెలంగాణ రాష్ట్ర ప్రజానికాన్ని అని చెప్పి, అదేవిధంగా పరిశ్రమల స్థాపనే లక్ష్యంగా ముందుకు వెళ్తాను. ప్రతిపక్షాలు చిల్లర మల్లర మాట్లాడినప్పటికీ కూడా ప్రతిపక్షాలకు అర్థం కావట్లేదు. మేము చేసే పనిని చూసైనా ప్రతిపక్షాలు ఊరుకుంటాయి అనుకుంటే ప్రతిపక్షాలు పరిశ్రమలు రాకుండా ఒక పథకం ప్రకారం ప్లాన్ చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇరవై గంటలు పనిచేస్తామని చెప్తా ఉన్నారు. ఇకపోతే ఈ మధ్యలో హాట్ టాపిక్ గా నడుస్తా ఉంది Banakacherla project. What is the Banakacherla project? Godavari నదీ జలాలను ఆంధ్రప్రదేశ్ కు తరలించే కుట్ర. దానికి అర్థం సింపుల్ గా బనకచర్ల ప్రాజెక్ట్ అని పెట్టారు. అదేంది మా గోదావరి పరివాహక ప్రాంతం తెలంగాణ రాష్ట్రానికి కదా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కదా, మీరెట్లా తీసుకెళ్తారు అంటే ఆనాడు కేసీఆర్ కేంద్రానికి అపెక్స్ కమిటీలో ఇచ్చిన నివేదిక ప్రకారం మూడు వేల టీఎంసీలు గోదావరి జలాలు సముద్రంలోకి వెళ్తున్నాయి కాబట్టి పరివాహక ప్రాంతం తరువాత పరివాహక ప్రాంతానికి అనుసంధానంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సముద్రంలో కలిసేటువంటి నీటిని తీసుకెళ్తామని ఒక కొత్త నాటకం చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి అప్పుడు జల వనరుల శాఖ మంత్రిగా అప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆ జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు, ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్న హరీష్ రావు, అదేవిధంగా కేసీఆర్ గారు రోజా ఇంటికెళ్ళి ఒక్కరోజు రొయ్యల పులుసు కోసం, విత్ the single day రొయ్యల పులుసు కోసం గోదావరి జలాలతోటి రాయలసీమను రత్నాల సీమను చేస్తా అని రోజా ఇంటి దగ్గర మాట్లాడిన కేసీఆర్ ఆనాడు జగన్ తోటి ఒప్పందం చేసుకొని నాలుగు వందల టీఎంసీల నీటిని, తెలంగాణ నీటిని ఆంధ్రప్రదేశ్కి ఇస్తా అని ఆనాడు విషబీజం ఏదైతే నాటిండో దాని పర్యవసనమే నేడు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి జరుగుతున్న అన్యాయం. ఓకే, కేసీఆర్ హరీష్ ఉరితీయాలి. గోదావరి బనకచర్లకు కేసీఆరే కారణం. మూడు వేల టీఎంసీలు వృధాగా పోతాయన్నారు. కేంద్రంలో పలుకుబడి ఉందనుకుంటే అది చంద్రబాబు భ్రమే. గోదావరిలో వెయ్యి, కృష్ణాలో ఐదు వందల టీఎంసీలకు ఏపీ ఎన్ఓసి ఇవ్వాలి. రాష్ట్ర ప్రయోజనాలే మా ప్రభుత్వానికి ముఖ్యం. అందుకు ఎవరినైనా కలుస్తాం, ఎవరితోనైనా కొట్లాడతాం. పెండింగ్ లో ఉన్న పది సంవత్సరాల్లో ప్రాజెక్టు పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేస్తే ఈ పరిస్థితి వచ్చేదే కాదు. కేసీఆర్ అసమర్థత వల్లే ఈ పరిస్థితి దాపురించింది. అందరం కలిసికట్టుగా బనకచర్లను అడ్డుకుందాం. అఖిలపక్ష భేటీ అనంతరం మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి. నేడు ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ కలిసాం, బనకచర్లపై వివరిస్తాం. మీడియాతో మాట్లాడుతున్న సీఎం పక్కన ఉత్తమ్. కిషన్ రెడ్డి ఇంటిగ్రిటీనే బిగ్ క్వశ్చన్. తెలంగాణకు అన్ని రకాలుగా ఆయన ద్రోహం. కిషన్ రెడ్డి ఏదైతే మాట్లాడుతుండో ఆయన బ్యాక్ లెవెల్ ఏదైతే ఆయన ఇంటిగ్రిటీ, ఆయన సంస్కారం, ఆయన చిత్తం అదే అనుమానాస్పదంగా ఉంది. ఆయన కేసీఆర్ మోచేతి నీళ్లు తాగే పెంపుడు లాగా వ్యవహరిస్తా ఉన్నాడని చెప్తా ఉన్నది తెలంగాణ ప్రజానికం. ఓకే, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం మంత్రి శ్రీధర్ బాబు గారిది. గూగుల్ ఇన్నోవేటెడ్ కంపెనీ, మాది ఇన్నోవేటెడ్ ప్రభుత్వం, డిజిటల్ సమాచారం భద్రంగా ఉంటే ప్రజలు క్షేమంగా ఉన్నట్టే. గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా IT ministry Sridhar Babu గారు. ఓకే, ఇది బనకచర్లకు సంబంధించింది. బనకచర్లతో తెలంగాణకు నష్టం, ఏపీ ప్రభుత్వం అక్రమంగా నిర్మిస్తుంది, రాజకీయాల కన్నా రైతుల ప్రయోజనాలు ముఖ్యం. అఖిలపక్ష సమావేశంలో మంత్రి ఉత్తమ్, సచివాలయంలో power point presentation. Power point presentation చేస్తే కొట్లాడాల్సిందే. వాళ్ళు కేసీఆర్ ఏదైతే తప్పుడు విధానాలు చేసిందో దాన్ని సరిదిద్దే ప్రయత్నం మన దగ్గర ఉంది కాబట్టి సరిదిద్దే ప్రయత్నమే చేయాలి. వాళ్ళు చేసేదంటే ఏందే కేటీఆర్ హరీష్ కు నోటీసులు, కోర్టు కేసులో త్వరలో జారీ సిద్ధమవుతున్న సిట్ సస్పెండెడ్ మాజీ పోలీసుల వాంగ్మూలం ఆధారంగా వారి ఆదేశాల మేరకే అంటూ ఆరోపణలు. వాస్తవమే కదా. కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత నలుగురే కదా పార్టీని మొత్తం కదం పట్టించింది, ప్రభుత్వాన్ని మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ త్వరలోనే నోటీసులు జారీ చేశారు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే ప్రణీత్ రావును అందరూ కేటీఆర్, హరీష్ ఆదేశాల మేరకే ఫోన్ ట్యాప్ చేశామని కామన్ ఇదే విషయాన్ని చెప్పారు. వాసరి వాట్సాప్ హిస్టరీ రికవరీ ఏదైతే వీళ్ళు వాట్సాప్ లో చాట్ చేసుకున్నారు, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేయాలి, ఏ టైం చేయాలి, ఏం జరుగుతుంది అనేది వాట్సాప్ చాట్ చేసారు, అది రికవరీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. గతంలో వాడిన ఫోన్లు లేవు. ఫోన్లు అడగడం వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించడమే. దొంగ సాటుగా భార్య భర్తలు మాట్లాడుకుంటే ఇన్నది వ్యక్తిగత గోప్యత కాదారపై. మీరు దొంగ సాటుగా పెళ్ళామగుళ్ళు, జడ్జిలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీల భార్యలు, మీ పార్టీ ఎమ్మెల్యేలు, మీ పార్టీల భార్యలు మాట్లాడుకునేది ఫోన్ ట్యాపింగ్ ద్వారా వినొచ్చు. జస్ట్ మీ ఫోన్ ఈరాబాయ్ అంటే నాకు వ్యక్తిగత భద్రతకు భంగం. నీ వ్యక్తిగత ఏముందిరా నాయన, నువ్వు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మొత్తం సెలబ్రిటీలేది, కొంతమంది హీరోయిన్ల జీవితమే సంకనాకిపోయిందట. ఏసీబీ నోటీసులకు కేసీఆర్ రిప్లై, సుప్రీం ప్రస్తావన, పంజాగుట్ట కేసులో ఫిర్యాదు. ఎవరు ధ్వంసం చేయమన్నారు, ఎస్ఐబి మాజీ చీఫ్ ఎవరు సహకరించారు, ప్రణీత్ రావుపై సిట్ వర్షాల వర్షం, కీలక ఆధారాలు ఆఫీసర్లకు అందజేత సాక్షిగా వాంగ్మూలం ఇచ్చిన టీపీసీసీ అధికార ప్రతినిధి జైపాల్ రెడ్డి.
వాసాల మర్రి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఎదిండో ఇది వాసాల మర్రి కాదు బంగారు మర్రి వేస్తా అన్నాడో, ఆ వాసాల మర్రిలో కేసీఆర్ ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. దానికి లైన్ ఉండాలన్నాడు, ముగ్గు వారన్నాడు, పాతే తీసేయమన్నాడు, అవ్వ తాత ఏడుంటారన్నాడు. అటువంటి వాసాల మర్రికి నేడు రెండు వందల ఐదు ఇందిరమ్మ ఇళ్ళని ఇచ్చిన ప్రజాప్రభుత్వం వాటికి ఇళ్ల పట్టాలు ఇవ్వబోతోంది. వారు త్వరగా కేసీఆర్ మోసం చేస్తున్నారు. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళకి ఆ ఇల్లు కట్టిస్తా ఉన్నారు. రైతులకు బేడీలు వేసిన ఎస్ఐని, ఇద్దరు ఎస్ఐలు, ఏఎస్ఐని సస్పెండ్ చేసిన తెలంగాణ ప్రజా ప్రభుత్వం రైతును రాజుగా చూడాలనేది లక్ష్యం, కానీ రైతు అసాంఘిక కార్యకలాపాలు పాల్గొనడం వల్ల రైతును అరెస్ట్ చేయాల్సి వచ్చింది. అయినప్పటికీ రైతుకు బేడీలు వేస్తే సస్పెండ్ చేసిన రాష్ట్ర ప్రజా ప్రభుత్వం. ఓకే, క్యాబినెట్ కు కాళేశ్వరానికి సంబంధమే లేదు. కాళేశ్వరానికి క్యాబినెట్ ఆమోదం లేదు. గత పదేళ్ళలో తొంభై ఆరు సార్లు మంత్రివర్గ సమావేశాలు, వాటి మినిట్స్ లో ప్రాజెక్ట్ అనుమతి విషయం లేదు. మినిట్స్ ను ముప్పై లోపు కమిషన్ కు అందజేస్తాం సీఎం రేవంత్. ఏంటో ఇంకా Trump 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 I love Pakistan అట. ఇండియా పాక్ యుద్ధాన్ని నేనే ఆపా ట్రంప్. నువ్వేం చేస్తాను మరి? మీ దోస్తు నేను పాకిస్తాన్ లవ్ చేస్తాను, మీ లవ్ అని వెళ్ళి పాకిస్తాన్ లవ్ చేస్తాను అంటాడు. యుద్ధం తారాస్థాయికి. మిసైళ్లతో ఇరాన్ ఇజ్రాయెల్ పరస్పర దాడులు. ఇజ్రాయెల్ పై తొలిసారి హైపర్సోనిక్ క్షిపణి ఫతా వన్ ప్రయోగించిన ఇరాన్. ఇరు దేశాల్లో కొనసాగుతున్న హై అలర్ట్. మీరు ట్రంప్ దగ్గర మోకరిల్లద్దు, ట్రంపే మన దగ్గర రావాలి. Maoist central committee member Gajarla Ravi encounter. ఒకప్పుడు మావోయిస్టు ప్రతినిధులతోటి చర్చలు జరిపిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రత్యేక బృందంకి నాయకత్వం వహించిన రవి చనిపోవడం జరిగింది. భద్రాచలం, భూపాలపల్లి, చిట్యాల, హనంకొండ. మృతుల్లో చలపతి భార్య Aruna, A O B special zone A C M Anju. జిల్లాలో జరిగిన ఎదురుకాల్పుల్లో ముగ్గురు మృతి. శాంతి చర్చల ఎజెండా తయారీలో కీలకంగా వ్యవహరించిన గాజర్ల రవి. తుపాకీ రక్తంతో తడిచిన నేల శాంతిని చేకూర్చింది. మావోయిస్టు సోదరులు తుపాకులు వదిలే. అదేవిధంగా కేంద్రం కూడా ఇక్కడ ఉన్న టెర్రరిస్టులతో చర్చలు జరుపుతామంటుంది, మావోయిస్టులతో కూడా చర్చలు జరపాలి.
లక్ష కోట్ల ప్రాజెక్ట్ క్యాబినెట్ ఆమోదమే లేదు. కాళేశ్వరంపై కేసీఆర్ హరీష్ ఈటల చెప్పినవి అబద్ధాలే. కమిషన్ ఈ నెల ముప్పై లోపు అన్ని ఆధారాలు ఇవ్వనున్న సర్కార్. క్యాబినెట్ అనుమతి లేకుండానే కట్టారని సీఎం రేవంత్ సంచలన ఆరోపణలు. చిన్న ప్రాజెక్టుకి కేబినెట్ లో చర్చించి ఆమోదించాక ముందుకు ఇంత పెద్ద ప్రాజెక్టు కేబినెట్ ఆమోదం తీసుకోకపోవడంపై విస్మయం. అప్పటి పాత డాక్యుమెంట్లను బయటకు తీస్తున్న రాష్ట్ర సర్కార్. వారిని చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.